హర్ హి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, రుద్రేణ రుద్రమర్చతి, తాను రుద్రుడు కాక రుద్రుని అర్చింపజాలడు. ఇదే దాని అర్థం. అంటే మనం రుద్రావతారంగా మారాలి. రుద్రుడు ఎలా ఉంటాడు అన్నది మనం ముందు నుండి తెలుసుకున్న తర్వాత, రుద్రుని యొక్క గుణములు తెలుసుకున్న తర్వాత రుద్రార్చన చేయడం చాలా మంచిది. ఎందుకనగా రుద్రుడు లయకారకుడు, శీఘ్ర ప్రసన్నుడు, సులభ ప్రసన్నుడు, దయామయుడు, భోళాశంకరుడు, కానీ సంహారకర్త కదా. ఆ ఒక్క మాట జ్ఞాపకం ఉంచుకుని మనం విధి విధానాలు గావించడం చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మనం స్వర్ణాకర్షణ భైరవ మంత్రయోగం గురించి చెప్తున్నాం. ఇప్పుడు చెప్పబోయే స్వర్ణాకర్షణ మహాభైరవ మంత్రం తంత్రయోగంలో షట్కర్మలను అతి సునాయాసంగా ఫలింపజేయగల భైరవుడు. ఇతర షట్కర్మలలో ఉండేదేమిటంటే మనకు ఆపదలు రాకుండా ఉండేందుకు, వచ్చిన ఆపదలను తీర్చుకునేందుకు, మనకు కావలసిన మనుషులను వశం చేసుకునేందుకు, శత్రువులను స్తంభింపజేసేందుకు, శత్రు సంహారం చేసేందుకు ఉచ్చాటన, విద్వేషణ ఇటువంటివి షట్కర్మలు. కానీ ఈ మంత్రము తంత్రయోగంలో షట్కర్మలు చేయుటే కాక అమితమైన ఐశ్వర్యవంతులు చేయగల అతి ఫలదాయకమైన శక్తివంతమైన మంత్రము. ఈ మంత్రం చేయవారు కుబేరులు అనడంలో అతిశయోక్తి లేదు. చేతబడులకు, గాలి వాటములకు, లేక ఇతర ప్రయోగములకు, ఎటువంటి శత్రువునైనా స్తంభింపజేయుటకు లేక విధ్వంసం చేయుటకు ఈ ఒక్క మంత్రము చాలు, సకలాభిష్టములను నెరవేర్చగలదు. అటువంటి శక్తివంతమైన మంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, భైరవ ఉపాసనలో మనం చెప్తున్న ప్రసంగములన్నీ వినండి. ఓ అవగాహనకు వచ్చిన తర్వాత జపధ్యానములు ప్రారంభించండి. ఏ దేవుడి యొక్క ప్రార్థన చేసినా, తపస్సు చేసినా, జపాది విధులు గావించిన ఆ దేవుని యొక్క ధ్యాన శ్లోకం చెప్పి అతని రూపంను ధ్యానించడం ముఖ్య విధి. ఇది తప్పక చేయాలి. ఎందుకనగా మీరు ఏ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారో తెలియకుండా, అతని రూపం ఏదో తెలియకుండా అతనిని మీరు ఎలా ప్రసన్నం చేసుకుంటారు? కాబట్టి ముందుగా ధ్యాన శ్లోకం. ధ్యానము: పారిజాత ద్రుమాస్తరే స్థితే మాణిక్య మండపే సింహాసనాగతం ధ్యాయేత్ భైరవం స్వర్ణదాయినం గాంగేయ పాత్రం ఢమరం త్రిశూలం వరం కరై సందధాతం త్రినేత్రం దేవ్యాయుతం తప్త సువర్ణ వర్ణం సువర్ణాకర్షణ భైరవామాశ్రయామహ. తాత్పర్యము అనగా భావము, పారిజాత వృక్ష ఛాయలో మణిమాణిక్య జటిలమైన మండపంలో, అంటే మణులతో మాణిక్యాలతో నిండబడి, జటిలము అనగా సందు లేకుండా చిక్కగా ఉండే మండపంలో సింహాసనారూఢుడైన స్వర్ణదాత అయిన భైరవుని ధ్యానించాలి. రత్న మాణిక్య సువర్ణ ముద్రలతో నిండిన స్వర్ణ పాత్రను డమరు త్రిశూలము ధరించి వరదాభయ ముద్రలను ప్రసాదిస్తున్న త్రినేత్రుడైన పుటం పెట్టబడిన స్వచ్ఛమైన బంగారు రంగులో ఉండే భార్యా సమేతుడైన స్వర్ణాకర్షణ భైరవుని మేము ఆశ్రయిస్తున్నాము.
అనుగ్రహించమని కోరుచున్నాము. ఇలా ధ్యాన శ్లోకం యొక్క భావం తెలుసుకొని ఆ స్వామి యొక్క స్వరూపమును మనసు నిండా తలంచుకొని ఈ మంత్రమును జపం చేయవలసి ఉంటుంది. భార్యతో కూడి ఉన్న ఆరు భుజములు కలిగి ఉన్న స్వర్ణాకర్షణ భైరవుని మనసారా ధ్యానించిన తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. కానీ మనం కాలభైరవ ఉపాసనలో ఎన్ని నియమాలు చెప్పి ఉన్నామో ఆ నియమాలన్నీ పాటిస్తూ చేస్తే ఫలితములు ఇంకా స్పష్టంగా ఉంటాయి. శివాలయంలో దర్శనం చేస్తూ శివ పూజలు చేస్తూ చేస్తే ఇంకా సుస్పష్టంగా ఉంటాయి. కానీ ఈ మంత్రము చాలా శక్తివంతమైనది, చాలా ఫలదాయకమైనది. మంత్రం కొంచెం పెద్దదిగా ఉంటది. రోజుకి మూడు మాలలు చొప్పున ఉదయం నాలుగు గంటల నుండి పదకొండులోగా, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల్లోగా జపం చేయవలసి ఉంటుంది. ఈశాన్యముఖంగా కూర్చొని జపం చేస్తే చాలా మంచిది. చందనము లేక ఎరుపు రంగు వస్త్రములతో జపం చేయాలి. రుద్రాక్ష, స్ఫటికము, రక్త చందనము మాలలతో జపం చేయాలి. సుస్నాతులై ఉండాలి. మద్యపాన మాంసభక్ష పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధం. నిజ స్త్రీతో చేసే సంసారము యజ్ఞము, దానికి ఎటువంటి అభ్యంతరములు ఉండవు. ఈ విధానములు పఠిస్తూ ఇరవై ఒక్క రోజు జపం పూర్తి చేయగలిగితే మీరు అనుకున్న దానికి చేరుకోగలరు, శత్రువులను స్తంభింపగలరు, పర విద్యలను అడ్డుకోగలరు. ఎటువంటి చేతబడి లాంటి విద్యలకైనా సరే మీరే అధిగమించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇది స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. పన్నెండు సంవత్సరాలు దాటిన వయసులో ఉండేవారు ఎవరైనా సరే జపం చేయవచ్చు. షడ్భుజ స్వర్ణాకర్షణ భైరవుని యొక్క మహామంత్రం. ఓం శ్రీ వీరభద్రాయ నమః. మంత్రము ఓం నమో భగవతే హ్రాం హ్రీం హ్రూం సువర్ణ భైరవాయ స్వర్ణాకర్షణ తీక్ష్ణ దంష్ట్రాయ మమ దారిద్ర అపహారకాయ పర మంత్ర పర యంత్ర పరతంత్ర భేదనాయ పర విద్యా స్తంభనాయ సర్వజన వశీకరణాయ సర్వ దుష్టాంతకాయ సర్వ విష సంహారకాయ సర్వ క్షామాడంబర వర్ణితాయ హుం కురు కురు ఐం శ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే హ్రాం హ్రీం హ్రూం సువర్ణ భైరవాయ స్వర్ణాకర్షణ తీక్ష్ణ దంష్ట్రాయ మమ దారిద్ర అపహారకాయ పర మంత్ర పర యంత్ర పరతంత్ర భేదనాయ పర విద్యా స్తంభనాయ సర్వజన వశీకరణాయ సర్వ దుష్టాంతకాయ సర్వ విష సంహారకాయ సర్వ క్షామాడంబర వర్ణితాయ హుం కురు కురు ఐం శ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే హ్రాం హ్రీం హ్రూం సువర్ణ భైరవాయ స్వర్ణాకర్షణ తీక్ష్ణ దంష్ట్రాయ మమ దారిద్ర అపహారకాయ పర మంత్ర పర యంత్ర పరతంత్ర భేదనాయ పర విద్యా స్తంభనాయ సర్వజన వశీకరణాయ సర్వ దుష్టాంతకాయ సర్వ విష సంహారకాయ సర్వ క్షామాడంబర వర్ణితాయ హుం కురు కురు ఐం శ్రీం హుం ఫట్ స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, మంత్రంను క్షుణ్ణంగా నేర్చుకోండి. స్క్రీన్ షాట్ గాని తీసుకోండి, లేక తెల్ల కాగితం పైన తీసి రాసుకోండి. శబ్దములు స్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి. ఈ మంత్రమును ముందు చెప్పు విధముగా ఇరవై ఒక్క రోజు చేసిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే ఏ శత్రువులైనా స్తంభింపజేయాలన్నా ఏదైనా ఆపదలు వచ్చేటప్పుడు మూడు రోజులు లేక ఏడు రోజులు లేక పదకొండు రోజులు రోజుకు కనీసం ముప్పై రెండు సార్లు చేస్తే చాలు. సకల విధమైన బాధల నుండి ఒడ్డెక్కగలరు, సుఖము సౌఖ్యము పెంపొందించుకోగలరు, సకల ఐశ్వర్యములతో తొలతూగగలరు. గురుగారు, ఇంత పెద్ద మంత్రం మేము చేయలేం, కొంచెం షార్ట్ కట్ గా చేస్తే బాగుంటుందేమో అని మీకు అనిపిస్తే మీరు ఒక పని చేయండి. ముందు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసిన తర్వాత దీనిని లఘు మంత్రంగా చేసి మీరు మూడు మాలలు చొప్పున చేస్తే చాలా మంచిది. కానీ ముందు మంత్రమును విధానపూర్వకంగా ఇరవై ఒక్క రోజు పూర్తి చేసి ఉండాలి. ఆ మంత్రమును పూర్తి చేసిన వారికే ఈ లఘు మంత్రము చేసే అర్హత వస్తుంది. అర్థమైంది కదా? లఘు మంత్రం చేసేటప్పుడు కూడా ఈ మంత్రమును ముప్పై రెండు సార్లు లేక ఇరవై ఒక్కసారి మూల మంత్రమును అనగా ఇప్పుడు చెప్పే పెద్ద మంత్రమును జపం చేసిన తర్వాత లఘు మంత్రమును ఓ మూడు మాలలు చేస్తుంటే చాలు, సకల అభిష్టములు పొందగలరు. ఇప్పుడు లఘు మంత్రము ఓం నమో భగవతే హ్రాం హ్రీం హుం సువర్ణ భైరవాయ ఐం శ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే హ్రాం హ్రీం హుం సువర్ణ భైరవాయ ఐం శ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే హ్రాం హ్రీం హుం సువర్ణ భైరవాయ ఐం శ్రీం హుం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి సకలాభిష్టములను నెరవేర్చుకొని ఈ భూమిపై కుబేరుల్లా వర్ధిల్లుతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi.Ravikumar.